నమ్ముట నీవలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. మనకి దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం కూడా మనం నమ్మితే మనం యొక్క దేవుని యొక్క మహిమను చూస్తాం. మోషే దేవుని యొక్క మాటను నమ్మాడు. నత్తివాడి అయినప్పటికీ దేవుడు తనకు తోడుగా ఉంటాడని విశ్వసించాడు. కాబట్టి ఎర్ర సంద్రాన్ని రెండు పాయలుగా చీల్చే విధంగా దేవుని యొక్క కృపను పొందుకున్నాడు. అలాగే ఇశ్రాయేలు ప్రజల్ని నడిపించగలిగే పెద్ద నాయకుడిగా మార్చబడ్డాడు. అలాగే మన్నా కురిపించేంతగా అంత ప్రార్థనా శక్తితో ఆ మన్నా ఆకాశం నుండి దిగి వచ్చేలాగా ప్రార్థించాడు. ఎన్నో దేవుని యొక్క గొప్ప కార్యములు చూడగలిగాడు. అంత గొప్ప కార్యములు ఎలా చూడగలిగాడంటే దేవుని యందు విశ్వాసం. అలాగే మన జీవితంలో కూడా దేవుని యందు విశ్వాసం లేకపోతే మనం ముందుకు. అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు విశ్వసించిన ప్రకారం నీకు అవునుగాక అని దేవుడు సెలవిస్తున్నాడు. నమ్మండి ఆయన వాగ్దానాన్ని.